నమస్తే, నేను Bose Kommuri. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటా చెప్తూనే ఉంటాను, Janasena Party మాత్రమే వైసీపీ టార్గెట్. ఇది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. tdp కి సంబంధించినటువంటి టార్గెట్ కాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేస్తారు. ఏదైనా పథకం అమలు కాకపోయినా, ఇంకోటైనా ఏదైనా ఏది జరిగినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు అండదండలు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారి వల్ల ఇది గెలిచింది కాబట్టి, కూటమి గెలిచింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, ఆ రోజు మేము ఉద్ధరిస్తా అన్నారు, ఈ మాటలే మాట్లాడతారు. కాబట్టి కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కంచు కోట కూటమికి. మరి ఆ కోటని బద్దలు కొడితే తప్ప మనం లోపలికి వెళ్ళలేమనేటువంటి విషయం వైసీపీ పార్టీకి, వైసీపీ పార్టీకి సంబంధించిన మీడియాకి, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి, అదేవిధంగా సోషల్ మీడియాకి బాగా తెలుసు. కాబట్టి ఆయన టార్గెట్ చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు జరుగుతుంది అదే, ఇంకా జరిగేది కూడా అదే. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తేనే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తేనే మనం మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి విధానం ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు కూడా బాగా తెలుసు. ఇంతకుముందు తెలుగుదేశానికి జ్ఞానోదయం అయిందే, డైరెక్ట్ గా కింది స్థాయి కార్యకర్త డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు, పవన్ కళ్యాణ్ గారితో మీరు పొత్తు పెట్టుకుంటారా పెట్టుకోరా, పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకోకపోతే మనం గెలవం అనేటువంటి విధంగా డైరెక్ట్ గా బహిర్గతంగా బహిరంగ సభలో చాలా మంది కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు నిలదీసినటువంటి సందర్భం తెలుసు. ఆ టైంలో ఆయన ఏం చెప్పారు, నాకు వన్ సైడ్ లవ్ ఉంది, రెండు ఇద్దరు లవ్ అంటే ఇద్దరు లవ్ చేసుకోవాలి కదా అనేటువంటి విధంగా ఆయన సెటర్లు ఇస్తూ మాట్లాడారు ఆ టైంలో. అలాగే ఇప్పుడు కింది స్థాయి కార్యకర్త కూడా పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టడానికే చూస్తారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి మెయిన్ టార్గెట్. అది జనసేన జనసైనికులు మోసం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పదిహేను ఏళ్ల పాటు జెండా మొయ్యాలి, కూలీలుగా మనం మొయ్యాలి సిద్ధంగానని చెప్పేసి జన సైనికులకి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారని ఈ విధంగా విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తున్నారు. ఈ విష ప్రచారం ఇంతకు ముందు కూడా చేశారు, కానీ ఎవరు పట్టించుకోలేదు. జన సైనికులకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటో తెలుసు. పవన్ కళ్యాణ్ గారి వ్యూహం మీద జన సైనికులు ఒకసారి డౌట్ వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరిగే ముందు ఈ సీట్లు గోల్లో ఇరవై ఒక సీట్లు, ఇరవై మూడు నాలుగు సీట్లు ఇట్లాగే ఈ సీట్లు గోల్ జరుగుతున్నటువంటి టైంలో పవన్ కళ్యాణ్ గారి వ్యూహం మీద వాళ్ళకి డౌట్ వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో సైలెంట్ అయిపోయారు. మొత్తానికి ఓట్లేసి గెలిపించుకున్నారు. ఆ గెలవటంతో పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఫలించి మొత్తం గల్లీ నుంచి ఢిల్లీ దాకా పవన్ కళ్యాణ్ గారు చక్రం తిప్పుతుండ తిప్పుతుంటుందో మొత్తంగా పవన్ కళ్యాణ్ గారి స్టామినా మీద ఇంకా నమ్మకం వచ్చింది. అంటే ఇక నుంచి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానికి గీడు దాటరు జన సైనికులు, ఇది మాత్రం షో. అంటే పవన్ కళ్యాణ్ గారి మానవత్వం మీద, పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ మీద, పవన్ కళ్యాణ్ గారి వ్యూహం మీద, పవన్ కళ్యాణ్ గారి రాజకీయం మీద పూర్తి అవగాహన ఖచ్చితంగా జన సైనికుల్లో వచ్చింది, వచ్చింది, అలాగే ఉంటది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఎంత విశ్వప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేసినా అది చెల్లదు, చెల్లేటువంటి ప్రయత్నం లేదు. ఈ ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయమనేది లైక్ చేయమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.